హలో అండి, నమస్తే. ఈరోజు నేను అందరికీ ఇష్టంగా తినే ఎంతో టేస్టీ రుచికరమైన చల్ల మిరపకాయలు అయితే చేస్తున్నాను. దానికోసము పెరుగు ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా చేసి కనుక చల్ల మిరపకాయలు తిన్నామంటే అసలు ఎవ్వరూ ఇష్టపడని వారు ఉండరు, చాలా ఇష్టంగా తింటారు. అందరికీ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా నచ్చే చల్ల మిరపకాయలు ఇవి. నేను ఇలా చేశారంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం మిరపకాయలు ఎన్ని తీసుకుంటామో అంత పెరుగు వేసుకొని ఒక టీ గ్లాసుకు సగం అయితే ఇలా నీళ్ళు వేసుకోవాలి. బాగా చిక్కగా ఉంది కాబట్టి నేనైతే ఒక హాఫ్ గ్లాస్ అయితే టీ గ్లాసు నీళ్ళు వేసాను. ఎక్కువ వేయనవసరం లేదు. మిర్చి చూడండి, మరి కారం తక్కువ ఉన్నవి అయితే తీసుకోకూడదు. బాగా కారం ఉండే మిర్చి తీసుకోవాలి. చిక్కటి పెరుగులో ఒక రెండు స్పూన్లు ఉప్పు అయితే వేసుకోవాలి. అంటే మనం మిర్చికి పెరుగుకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుంది. ఒక రెండు మూడు స్పూన్లు అయితే వేసుకోవాలి. మిరపకాయలకి పెరుగుకి మనకి టేస్ట్కి తగ్గట్టు కొంచెం ఉప్పు ఎక్కువ ఉండేటట్టు చూసుకొని ఉప్పు వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా గనక చేశారంటే ఎంత టేస్టీగా ఉంటాయో అసలు చెప్పనవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఇది అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో. ఇప్పుడు కడిగి పెట్టిన మిర్చిలో కడిగి పెట్టిన మిరపకాయల్ని ఇలా చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా సెంటర్లో అటు ఇటు హోల్ ఉంచి ఉండేటట్టు ఇలా ఘాటు పెట్టుకొని వదిలేయాలి. మొత్తం తీయద్దు. మొత్తము కట్ చేస్తే అది ఎండిన తర్వాత అదోలాగా ఎటుకట్ అయిపోతాయి. ఇలానే కట్ చేసుకోవాలి, ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ప్రతి ఒక్క మిరపకాయని ఘాట్లు పెట్టి పెరుగు ఉప్పు కలిపిన పెరుగులో వేసుకోవాలి. ఇలా నెమ్మదిగా కొంచెం మెల్లగా చూసుకుంటూ ఇలా ఘాట్లు పెట్టి అయితే వేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ రిలేటివ్కి ఫ్రెండ్స్కి ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. నాకు వచ్చే విధానం అయితే నేను వీడియో చేస్తున్నాను. ఇలా ప్రతి మిరపకాయ మునిగేటట్టు ఇలా స్పూన్తో అనుకొని ఈ మిరపకాయలన్నీ మనం ఎన్ని చేయాలనుకుంటున్నామో అన్ని మిరపకాయలకి ఇలా ఘాట్లు అయితే పెట్టి పెరుగులో వేసేసుకోవాలి.
ఇలా మిర్చి మనం చేసుకొని తిన్న తర్వాత అస్సలు వదిలిపెట్టమండి, మళ్ళీ మళ్ళీ చేసి తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటాయి. నేను ఫుల్ కారం ఉండే మిర్చి అయితే తెచ్చాను. అందులో పెద్ద పెద్ద సైజ్ అంతా ఏరుకొని ఇలా అయితే చేస్తున్నాను. కారం తక్కువ అయితే అస్సలు చేయట్లేదు. ఇవి ఇంత కారం ఉన్నా కానీ మనం పెరుగులో వేసి రెండు రోజులు ఉంచుకుంటాం కదా ఊరబెట్టి, ఆ కారం అంతా పోతుంది. సూపర్ టేస్టీగా ఉంటాయి. అందరూ ఇష్టంగా తింటారు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. సాంబారు పెరుగన్నంకైతే సూపర్ ఉంటాయండి. ఇలా ప్రతి ఒక్క మిరపకాయని ఇలా ఘాట్లు పెట్టి అయితే పెరుగులో వేసేసి కలుపుకోవాలి. ప్రతి మిరపకాయ మునిగేటట్టు చూసుకోవాలి పెరుగులో. తొడిమెలు తీయద్దు, తీయకంటనే ఇలా ఘాట్లు పెట్టి అయితే వేసుకోవాలి. ఇలా ప్రతి ఒక్క మిర్చికి పెరుగు పట్టేటట్టు చూసుకోవాలి. సాంబార్ చేసేటప్పుడు పెరుగన్నంకి ఏ కూరలు అవసరం లేదండి. ఈ రెండు మిరపకాయలు తింటే చాలు, అంత కారం ఉండదు, అలానే టేస్ట్ తక్కువ ఉండదు, చాలా టేస్టీగా ఉంటాయి ఇలా గనక చేశారంటే. మొత్తం పెరుగు కలిపేసిన తర్వాత కలిపి ఇలా మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టి అంతా అన్ని మిరపకాయలు మునిగేటట్టు చూసుకోవాలి. మునిగిన తర్వాత ఇలా కదుపుకుంటూ మూత పెట్టి ఉంచేయాలి దీన్ని. అంటే ఉప్పు వేసాం కదా, మిరపకాయలన్నీ కొంచెం మగ్గి కిందికి వెళ్తాయి. మొత్తం మునిగి మిరపకాయలు పెరుగు పడుతుంది మొత్తం మిరపకాయలు మొత్తానికి. మళ్ళీ రెండో రోజు కూడా ఇలానే కలిపి మూత పెట్టుకోవాలి. తర్వాత ఎండ వచ్చేటప్పుడు అదే ఒక పది గంటల వరకు మళ్ళీ మూత తీసి కలిపి ఇలా మిరపకాయలను అయితే ఎండ వేసుకోవాలి. అంటే ఇది మూడు రోజులు ఉంచట్లేదండి, ఒక రోజు తర్వాతే ప్లేట్లో వేసి అయితే నేను ఎండలో పెడుతున్నాను. ఇలా ఎండిన తర్వాత మొత్తం ఒక్కొక్కటి ఇలా వరుస వరుసగా వేసుకోవాలి. ఒక్కొక్కటి ఇలా వరుసగా వేసుకొని ఆ పెరుగునైతే పడేయద్దు. ఒక్క రోజులోనే మీరు ఎండలో పెడుతున్నారు అనుకోవద్దు. మళ్ళీ ఇవి ఎండిన తర్వాత రెండో అది సాయంత్రం అవుతుంది కదా, సాయంత్రం మళ్ళీ పెరుగులో వేస్తాను. చూడండి, ఒక్క రా రోజుకి ఇలా ఎండాయి. మళ్ళీ పెరుగు ఉంటుంది కదా, ఈ పెరుగులో మళ్ళీ మిరపకాయలు అయితే ఇలా వేసుకోవాలి. ఇలా చేస్తేనే చాలా టేస్టీగా ఉంటాయి.
నేనైతే రెండు రోజులే ఎండలో పెట్టి పెరుగులో వేసి మళ్ళీ ఎండలో వేసాను. మీ ఇష్టం, మూడు రోజులు కూడా వేసుకోవచ్చు. నేనైతే రెండు రోజులే పెట్టి రెండు రోజులే నానబెట్టి ఆరవేసుకున్నాను. కొంచెం కొంచెం పెరుగు ఉండిపోతుంది, అది ఇక పడేయడమే. ఇలా రెండో రోజు నైటు నానబెట్టిన తర్వాత మళ్ళీ పొద్దున్న ఆరవేసుకోవాలి. ఇలా ఆరివిన తర్వాత చూడండి, మొత్తము ఎండకు ఎండిన తర్వాత ఇలా అయితే ఇలా వస్తాయి. ఇలా మొత్తం ఎండిపోయినాకైతే ఇలా వస్తాయి. ఇప్పుడు మనము ఇవి నూనెలో వేయించుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. చెప్పడం కాదు, మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇలా అయితే వచ్చాయి. అరకిలో కాయలు ఉంటాయి, నేను పెట్టాను. ఎండిన తర్వాత అయితే ఇలా వస్తాయి. ఇవి నూనెలో వేయించుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటాయి. నేనైతే నూనెలో వేయించాను. ఇగోండి, చూసారు కదా. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సాంబారు, పెరుగన్నం, చారు దేనితోనైతే సూపర్ టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. Okay, thanks for watching.